చూస్తూ ఉండండి అని ఆయన లేచాడు. మళ్ళీ వస్తా అని గొణుగుతూ వెళ్ళిపోయాడు. ఇంకా పుస్తకాలు చూడడంలో నిమగ్నుడయ్యాను. కాశీ మజిలీలు కొనాలని అనిపించింది. చార్లెస్ లాంబో ఎవరో ఒక ఆయన కొత్త పుస్తకం బయటకు వచ్చిందని వినగానే వెళ్ళి పాత పుస్తకం చదువుకుంటాను అన్న సంగతి జ్ఞాపకం వచ్చింది. నాకు అప్పట్లో అలాగనిపించింది. పుస్తకాల సంఖ్య పెరిగిపోతూ ఉన్నది. ఏది మంచిదో ఏది చదవక్కర్లేదో ఎవరూ చెప్పరు. వీటిని అరికట్టడానికి పూనుకోవాలని నార్వుడ్ అనే ఆయన ఒక వ్యాసం రాశాడు ఆంగ్లంలో. మనం కూడా అలాంటి ఉద్యమాన్ని లేవదీసి గీతపై వ్యాఖ్యలు, సంస్కృత నాటకాల అనుసరణలు, నన్నయ్య రచనలో అరసున్నా గూర్చిన విమర్శలు ఇట్లాంటివి కొంతకాలం నిలిపివేసే మార్గాలు ఆలోచిస్తే బావుండును అనుకున్నాను. కానీ ఈ విషయం బహిరంగంగా చెప్పే ధైర్యం లేదు. అలాంటి సూచనలకు వెలేస్తారు, తంతారు, జైల్లోనూ పెడతారు. మధ్య నాకెందుకు? తప్పకుండా కొనాలనుకున్న మరొక పుస్తకం బ్రౌన్ దొరగారు రాసిన ఆంగ్లంలో రాసిన వేమన శతకం. దాని ధర ఎంత ఉంటుందో అడగాలని అటు ఇటు చూశాను. ఎవరూ కనపడలేదు. ఆ కొట్టాయన మధ్యలో ఇట్లా వెళ్ళిపోతే జనం చూడ్డానికొచ్చి పుస్తకాలను అపహరిస్తే ఏంగాను? ఆ పుస్తకాలను కొనకపోవడం సరికదా, అపహరించరు కూడా అని ఆయన తెలుసు కాబోసు. బ్రౌన్ దొరగారి వేమన శతకం వైపు మనసు లాగుతోంది. ఇదెంతండి అన్నాను అప్రయత్నంగా. చివరిలో ఉంటుంది చూడండి అన్న సమాధానం వినిపించింది. అది ఒక స్త్రీ కంఠం. పైకి తలెత్తి చూశాను. ఒక ఆమె పెట్టి పక్కన కూర్చుంది. సంచిలోంచి మరికొన్ని పుస్తకాలు తీసి చాప మీద అమరుస్తోంది. ఎక్కడి నుంచి వచ్చిందో అస్తమిస్తున్న సూర్యకిరణం ఆమె మొహాన్ని వెలిగించింది. ఆ తీక్షణాన్ని తట్టుకోలేక ఆమె కళ్ళు చిట్లిస్తోంది. అది చూసి నేను ఏమనుకుంటానో అని సిగ్గుపడుతున్నది. మనిషి అంత ఎరుపు కాదు, కాస్త నలుపే. దట్టంగా కనిపించే తలకట్టు, తెలుపు మీద పచ్చపూల చీర. ఆమె వయస్సు 25-30 లోపు అనుకుంటాను. నవ్వినప్పుడు పొలవసు తళుక్కుమంది, భోషణంలో బ్యాటరీ వేసి వెలిగించిన వజ్రాల హారంలాగా.
కాస్త కంగారు పడ్డాను. తలదించేసుకుని పుస్తకాలు చూస్తున్నాను. కానీ అక్షరాలు సరిగ్గా కనబడడం లేదు. మనసు ఎలాగో అయిపోయింది. మళ్ళీ ఆమె వైపు చూడాలనిపించింది. ఏదో ఆకర్షణ. ముఖంలో వివిధ భాగాల కూర్పు, అమరిక, ఒక క్రమం, లయ, నాజూకు ఉన్నాయనిపించింది. ఈ రకం అమరిక మామూలుగా అందరినీ ఆకర్షించదు. కొత్త మొహాల కోసం బయలుదేరిన ఓ ఇద్దరు ఫిల్మ్ డైరెక్టర్లో, లేక ఏ ఫోటోల్లోనో తైలవర్ణ చిత్రాల్లోనో, లేక నల్లరాతి శిల్పం నుంచి బయటపడి చూసేటట్టు ఒక ప్రత్యేకమైన కూర్పుగల మొహము. ఏం లేదా అన్నదామె. ఉన్నది అన్నట్లు తలూపాను. ఆ పుస్తకం వెనక 100 అంకి వేసుంది. 100 రూపాయల దానివెల, లేక 100 నయా పైసలా? అడగడానికి సిగ్గేసింది. అసలు నాకు ఆ స్త్రీతో బేరమాడడం చేత కాదు. ఏ స్త్రీతో బేరమాడలేను. కూరగాయలు కొన్నా, పళ్ళు కొన్నా వాళ్ళెంత చెబితే అంతా చెల్లించి కొన్న వస్తువుని దుకాణంలో దిగవిడిచి పారిపోదే బాపతు నేను. అర్థం లేకుండా ఏవో పుస్తకాలు తిరిగేస్తున్నాను. కర్మదేవి, పుష్పవేణి అనే నాటకాలు మంగిపూడాయనవి. రూపవతి అనేది అట్లూరి సీతమ్మ గారి నవల. వెనుకట ఆడు రాసిన ఆ నవల ఎలా ఉందో కొని చదవాలనిపించేది. వెల కోసం ముందు వెనక చూశాను. ఎక్కడా కనబడలేదు. ఎందుకో ఆమె అడగలేకపోయాను. కిరణం కదిలి ఊదా రంగులోకి కరిగిపోతున్నది. విద్యుత్ దీపం వెలిగింది. జనం ఒత్తిడి వెన్ను వెనుక స్ఫురిస్తోంది. కొందరు మూగారు పుస్తకాలు చూడ్డానికి. అడిగైనా 100 రూపాయలు పెట్టి పుస్తకం నేను ఎప్పుడు కొనలేదు. పాశ్చాత్య దేశాల నుంచి వచ్చిన ఏ పరిశోధకుడో పండితుడో కొనగల పుస్తకాన్ని మన ఊళ్ళో ఎవరైనా ఊరికే దగ్గర ఉంచండి, ఈ పుస్తకమే 100 రూపాయలు అని చేతిలో పడితే ఇందులో ఏదో కుట్ర ఉందని నాకొద్దు బాబు అని తిరస్కరించి పారిపోయే మనం 100 రూపాయల పుస్తకమే. సీతమ్మ గారి రూపవతి వెలంతో తెగించి అడిగేయాలి అని తలపెగెత్తి చూశాను. ఆమె అటు తిరిగి ఏదో సర్దుతూ ఉంది. ఏమనాలి? ఇదిగో ఇటు చూడండి అని పిలవాలా? లేక ఆ స్త్రీని అండి అనగానే ఆమెను అగౌరవపరచడం అవుతుందా? అట్లాగంటే ఏమండి అంత పెద్ద పెద్ద మాటలు అంటారా అని తిప్పికొడుతుందా?
సకిలించడం, దగ్గడం లాంటి చేశాను. వెనక్కి తిరిగి మరికొన్న కొత్త పుస్తకాలు సర్దుతోంది. వాటిల్లో ఈనాడు సాహిత్యరంగంలో పేరుపడ్డ రచయితల గ్రంథాలున్నాయి. కథలు, నవలలు, వ్యాసాలు, ఖండకావ్యాలు, వారి గ్రంథాలు పాత పుస్తకాల షాపులో చేరుకున్నాయంటే వారి పట్ల ఇదివరలో ఉన్న అభిమానం కాస్త సన్నగిల్లిందేమో. అభినందనలతో గ్రంథకర్త మిత్రుడికి తన పుస్తకం కానుకగా ఇస్తే దాన్ని చదివారో లేదో తెలియదు, కానీ పాత పుస్తకాల వ్యాపారికి అమ్మి సొమ్ము చేసుకుంటారు. బెర్నార్డ్ షా అభినందనలతో తన స్నేహితుడికి ఇచ్చిన పుస్తకం పాత పుస్తకాల కొట్టులో చేరితే దాన్ని తిరిగి కొని తిరిగి అభినందనలతో అని వ్రాసి మళ్ళీ ఆ స్నేహితుడికి పంపాడట. ఇప్పుడు పేర్చిన వాటిల్లో కొన్ని పాత పుస్తకాలు, ఇంగ్లీష్ పుస్తకాలు కూడా ఉన్నాయి. మేరీ కొరెల్లి, హాల్కెయిన్, రెనాల్డ్స్ గార్ల నవలలు, ఎడ్గార్ వాలెస్ బీభత్స కథలు, జంతు శాస్త్రానికి సంబంధించిన శాస్త్ర గ్రంథాలు, ఎడిసన్ స్పెక్టేటర్ వ్యాస సంపుటాలు మొదలైనవి కూడా ఉన్నాయి. మరో పుస్తకం సంచిలోంచి తీసి కర్ర పెట్టి మూత తీసి లోపల ఉంచింది. అదేమిటని తొంగి చూశాను. అది బాగా కొత్తగా కనపడుతున్న పుస్తకం. చూడొచ్చా అన్నాను. నవ్వుతూ తీసిచ్చింది. ఇది అమ్మర్లేండి అన్నది ఆమె. అది కొత్త పుస్తకం. నగుమోము అన్న పేరుతో ఖండకావ్య సంపుటి. 20 పేజీలుంటుందేమో. వెలలేదు. అంకితం మటుకు ఆమెకే అని ఉంది. కవి పేరు నాస్వామి. లోపలి గేయాలు సులువుగానే ఉన్నాయి. అదొక ప్రేమ కథ. అతడు ఆమెను ప్రేమిస్తాడు, పెండ్లి చేసుకుంటాడు. చేసుకున్నాక వారి ప్రేమ పెరిగి వర్ధిల్లుతుంది. ఆమెది ఎప్పుడూ నగుమోము. ఆ మోము కనబడలేకుండా ఒక్కరోజు కూడా గడవదు. అలాంటి ఇతివృత్తం గల కావ్యం అది. అంతమటుకే జ్ఞాపకం. ఇతివృత్తం కూడా నూతనమైందని ఒప్పుకోవాలి. మామూలుగా ప్రేమ భగ్నమైనప్పుడే కవి కలం పడతాడు. ఇందులో అలా కాదు. ప్రేయసి భార్య కావడం, భార్య కూడా ప్రేయసిగా వర్ధిల్లడం విశేషం. అసలు ప్రేయసి భార్య అవుతుందని అయిందని తెలుసుకోగానే పాఠకుడు ఆ పుస్తకం చదవక విడిచిపెట్టడమే కాకుండా ఆ విధంగా దగా అయిపోయినందుకు కోపగించి చించేస్తాడు కూడా, పాత పుస్తకాల షాప్ అంటూ లేకపోతే. కానీ ఆ కావ్యం అమ్మకానికి లేదు. ఎందువలనో అడిగే ధైర్యం లేదు. వెల ఎంతో, ఎందుకు అమ్మరో ఆమె భర్తను అడిగి తెలుసుకోవచ్చనుకుని లేచాను.
ఎక్కడున్నారా? రండి, పెళ్లివారు మన కోసం చూస్తున్నారు అన్నాడు సత్యం. ఆడపెళ్లివారి తాలూకు చుట్టం అతను. ఆ ఊరే, అక్కడే పరిచయం అయ్యాడు. పెద్ది పంటిలోకి చేరుకున్నాం. ఆ రాత్రి భోజనాలు అయ్యాక వెడుతున్న అతిథుల్లో సాయంత్రం పలకరించిన పుస్తకాల కొట్టాయన్ని చూసి ఆశ్చర్యపడ్డాను. రోడ్డు మీద పాత పుస్తకాలు కొట్టాయన ఆయన్ని ఎందుకు పిలిచారో అని ఆశ్చర్యం. స్త్రీ జనంలో ఆవిడ కనబడుతుందేమో అని చూశాను. కనబడలేదు. ఆయన గురించి సత్యాన్ని అడిగాను. ఆయన పేరు నారాయణ స్వామి అట. నా స్వామి అంటారుట. అతని తాతగారు 50 ఏండ్ల క్రితం ఒక అచ్చు యంత్రం సంపాదించి దినపత్రిక, స్త్రీలకు మాసపత్రిక స్వయంగా ప్రచురించేవాడట. పాత్రికేయుడిగా పేరు పడినవాడట. కొంత భూమి, పుస్తక భాండాగారం స్వయంగా సంపాదించి సేకరించినవట. ఆయన అనంతరం భూమి, ఈ పుస్తకాలు తన కుమారునికి అంటే నారాయణస్వామి తండ్రికి సంక్రమించాయట. ఆ కుమారునికి మొదటి భార్య కొడుకు నారాయణస్వామి. మొదటి భార్య చనిపోయిన తర్వాత ఆయన రెండో వివాహం చేసుకున్నాడట. ఆమెకు నలుగురు సంతానమట. కొంతకాలానికి ఆయన చనిపోయాడు. ఆస్తుల పంపకంలో నారాయణస్వామికి సవతి తల్లి సంతానానికి తగాదాలు ఏర్పడ్డాయట. అవతల వారు మాకు ఆ చెత్త పుస్తకాలు అక్కర్లేదు, భూమే కావాలన్నారట. తాతగారి ప్రతిభని, సంస్కారాన్ని, కృషిని అలా ఒక్క మాటలో చులకన చేయడంతో నారాయణస్వామికి రోషం వచ్చేసి భూమి వాళ్ళకి విడిచేసి పుస్తకాలు, అచ్చు యంత్రం తన వాటాగా ఉంచుకున్నాడట. ఆ గ్రంథాలని చదువుకొని సంస్కృతి కళారసంతో తృప్తి పడతాడట. లోగడ ఒకటి రెండు చిన్న ఉద్యోగాలు చేశాడు. కానీ వాటి నిబంధనలు తట్టుకోలేక విడిచిపెట్టి పుస్తకాల షాప్ పెట్టుకుని కాలం వెళ్ళబుచ్చుతున్నాడట. సత్యం ఇదంతా చెబుతుంటే ఊ కొడుతూనే నారాయణస్వామిని లోలోపన అభినందించసాగాను. నారాయణస్వామి నగుమోం రాసిన కవి. అతను స్వేచ్ఛాజీవి. ఏ ఉద్యోగం చేయలేడు. అతనికి ఆస్తిపాస్తులు అక్కర్లేదు. సాహిత్య వ్యాసంగం, కళా జీవితం కావాలి. సౌందర్యం కోసం సౌకర్యం త్యాగం చేసిన వ్యక్తిత్వం, నిజాయితీ గల ఆదర్శజీవి. అట్లాంటి వారు సంఘంలో ఏ ఒక్కరిద్దరూ ఉంటారు. ఆ సమాజం, నాగరికత, సంస్కృతులు వారి మీద ఆధారపడతాయి. సత్యం ఇంకా చెబుతూనే ఉన్నాడు. ఆ పుస్తకాలు అమ్మే ఉద్దేశం ఉందంటే నేను నమ్మను. అతనికి ఆ ఉద్దేశం లేదు. పుస్తకాలకి విపరీతమైన ధరలు చెబుతాడు. 10 దగ్గర నుంచి 100 వరకు. ఎవరు కొంటారు? అందులో ఈ ఊళ్ళో బస్సు కోసం ఎదురుచూస్తూ తోచక ఈ పుస్తకాలు ఏమిటో చూద్దామని కాలక్షేపం కోసం వస్తారు జనం, కొనేందుకు కాదు. పోనీ ఏదైనా కొందామంటే అన్నీ 10, 20, 100.
విద్యార్థుల బృందంలో ఒక అమ్మాయి పుస్తకాలు చూడడానికి వెళ్ళిందట. వారం వారం వచ్చి బేరమాడుతూ ఉండేదట. తనకు కావాల్సిన పుస్తకాలను అతను వెల తగ్గించేవాడు కాదట. నీ పని ఇలా ఉందా, ఉండు ఇవన్నీ సొంతం చేసుకుంటాను అని ఆమె ఏకంగా అతన్ని పెండ్లి చేసేసుకుంది అని జనం చెప్పుకుంటారు. కథ కంచికి, మనం మన ఇంటికి అన్నాడు సత్యం. మరి కట్నం అన్నాను నేను. ఒకటే కట్నం, పుస్తకాలు అన్నాడు సత్యం. ఎట్లా ఉంటుంది అడిగాను నేను. కట్నమా? చచా, భార్య. ప్రేమించిన ఏ స్త్రీ బాగుండదు అన్నాడు సత్యం. ఆ అనడం తప్ప ఏం చేయను. మర్నాడు పెళ్లివారు మా ప్రయాణానికి ఒక బస్సు ఏర్పాటు చేశారు. బయలుదేరడానికి మరో గంట టైం ఉంది. పుస్తకాల కొట్టు కోసం బయలుదేరాను. అక్కడ ఏ పుస్తకము కొనగలననే ఆశ లేదు. నా దగ్గర అంత డబ్బు లేదు. ఏ ఒక్క పుస్తకం మీద అంత మోజు లేదు. ఎవరో అన్నట్లు నాకు ఇష్టమైన పుస్తకం నేనే వ్రాసుకోవాలేమో.